ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఎప్పటి నుంచో ఎదురు చూసే కోరిక తీరబోతుందమ్మా. తీయటి శుభవార్త వినబోతున్నావు. నీ బంధంలో మంచి మార్పు రాబోతుంది. నా మీద భక్తితోటి నమ్మకంతో కలకండాన్ని కానీ పండ్లను కానీ తాకు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబా గారు అలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, ఎన్ని పూజలు చేసినా సరే మాకు ఫలితం ఉండటం లేదు, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు ఫ్రెండ్స్. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారండి. మాకు తెలిసిన వారు చాలామంది కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకున్నారు ఫ్రెండ్స్. వారికి కూడా మంచి ఫలితం వచ్చింది. కాబట్టి మీరు కూడా నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ధనం నిలకడ లేకపోవటం, సంతాన సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలను పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. తమ్మునేలు చూశారు కదండి, కలకండ అలాగే పండ్ల బుట్ట ఉంది. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒకటైతే మనసులో అనుకుని తాకండి. మరి మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటలను తెలుసుకుందాము. ముందుగా అయితే కలకండాన్ని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెబుతున్నారండి. తల్లి, కలకండాను తాకావు కదమ్మా, నీకు చాలా తీయటి వార్త చెప్పాలి అని వచ్చానమ్మా. తల్లి, నువ్వు ఎన్నో రోజుల నుంచి దుఃఖిస్తూ నా దగ్గర బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు పడుతున్న బాధను చూసి ఆ బాధను తొలగించటానికి నేనే స్వయంగా ఎంతో ఆరాటంతో నీకు తీయటి వార్త చెప్పాలి అని వచ్చానమ్మా. నువ్వు తలపెట్టిన పనిలో అపజయం పాలవుతున్నాను అని ఎంతో కాలం నుంచి నిరాశ చెందుతున్నావు కదా తల్లి. నీ కష్టానికి తగిన ప్రతిఫలం లేక ఎంతో బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవలసిన అవసరం లేదమ్మా. నీకు రాబోయే రోజులన్నీ కూడా నీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఇక నీ బంధం కూడా బలపడే సమయం అతి దగ్గరలోనే ఉందమ్మా. కాబట్టి కాస్త ఓపిక సహనంతో కాస్త ఓర్పుగా ఉండమ్మా. గతంలో నువ్వు చేసినటువంటి పొరపాట్లు అస్సలు చేయవద్దు తల్లి. అతి ప్రేమ, అతి కోపం అస్సలు వద్దు తల్లి. అది కేవలం నష్టాన్ని మాత్రమే మిగులుస్తాయి తల్లి. కాబట్టి ప్రతిదీ కూడా సమభావంగా స్వీకరించు. నువ్వు అనుకున్నటువంటి పని తప్పకుండా పూర్తవుతుందమ్మా. నీ సాయి తండ్రి చెబుతున్నటువంటి సత్యవాకు తల్లి ఇది. ఇందులో నువ్వు ఏమాత్రమూ కూడా అపనమ్మకం పెట్టుకోవద్దమ్మా. నీ సాయి తండ్రి దయ వల్ల నువ్వు అనుకున్న కార్యంలో విజయాన్ని సాధించిన తరువాత నలుగురిలో ఎంతో ఉన్నత గౌరవాన్ని పొందబోతున్నావమ్మా. ఇకపై నీ కష్టాలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి తొలగిపోతున్నాయమ్మా. నువ్వు ఇతరులకి మంచి చెప్పినా కూడా కొందరికి అది చెడుగా అనిపిస్తుంది. కాబట్టి ఇతరుల విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దమ్మా. ఏది మంచో ఏది చెడో నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావమ్మా. కాబట్టి అంతా కూడా దైవం సర్వాధీనం అని నమ్ము. సాయి ధ్యానంలో లీనమైపోతే చాలు, నీ సందేహాలన్నీ కూడా తీరిపోతాయి తల్లి. సంపూర్ణమైన మనసుతో మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసినా చాలు తల్లి. నీ సాయి తండ్రి నువ్వు పిలవకపోయినా నీ పక్కనే ఉంటాడు తల్లి. నీ పక్కనే ఉండి నీకు కావలసిన సూచనలు, నీకు ఏది మంచో ఏది చెడో తెలిసేలా నీకు సహకారంగా నీ సాయి తండ్రి నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు అని ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దమ్మా. ఇంకా అతి కొద్ది రోజుల్లోనే స్థిరమైన లాభం నువ్వు పొందబోతున్నావు. ఇక నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. నీ తండ్రిగా నీ సాయినాథుణ్ణి చెబుతున్నాను, నీ చేతుల్లో ఏదీ లేదమ్మా. అంతా నేను ఆడేటటువంటి జగన్నాటకం తల్లి. అజ్ఞాతంలో పడి ఏమాత్రమూ కూడా అపార్థం చేసుకోవద్దమ్మా. నీ సాయి తండ్రి దయ వల్ల సరైన మార్గంలో నువ్వు ఉండబోతున్నావు. ఎవరైనా సరే నీకు కీడు చెయ్యాలి అని చూస్తే వారికి నష్టాన్ని మాత్రమే మిగులుస్తాను తల్లి. నీ వైపు చూడాలి అన్నా వారు భయపడేలా చేస్తాను. ఆనందకరమైన పని, అలాగే తిరుగులేని పని నీకు వచ్చేలా కలిగేలా చేస్తానమ్మా. అందుకు నీ సాయి తండ్రి చెప్పేటటువంటి అతిపెద్ద శుభవార్తను, ఈ తీయటి వార్తను స్వీకరించు తల్లి. సంతోషంగా ఉండు. ఎటువంటి అపనమ్మకాన్ని తెచ్చుకోకుండా నా మీద భక్తి శ్రద్ధలతోటి నమ్మకంతో ఉండు తల్లి. అవెప్పుడూ కూడా నీ సాయి తండ్రి తోడుగా నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతూ ఉంటాయి తల్లి. కలకండాన్ని తాకావు కదమ్మా, నీ జీవితం కలకండా వలె తీయగా ఉంటుంది. ఎటువంటి అనుమానాలు పెట్టుకోకుండా నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు కలకండా తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఇప్పుడైతే పండ్ల బుట్టను తాకిన వారి గురించి మన బాబా గారు ఇలా అంటున్నారు.
పండ్ల బుట్టను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఎప్పటి నుంచో పడుతున్న బాధలన్నీ కూడా రేపటి నుంచి తొలగిపోబోతున్నాయమ్మా. ఇప్పటి నుంచి నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవద్దు. ఇన్ని రోజులు ఎన్నో కష్టాలు పడ్డావు కదమ్మా. అంతకు మించి ఎన్నో సంతోషాలు నీ జీవితంలోకి నేను ప్రవేశించేలా చేస్తున్నానమ్మా. నువ్వు ఇన్ని రోజులు ఎంతో నిరాశతోటి దుఃఖంతో బాధపడుతూ ఉన్నావు కదమ్మా. అవన్నీ కూడా నీ కర్మఫలమే. ఆ కర్మఫలం అంతా కూడా నేటి నుంచి తొలగిపోబోతుందమ్మా. నువ్వు శ్రద్ధ సబూరి అనే మాటలు మర్చిపోకుండా ఈ రోజు నుంచి నా మీద నమ్మకంతో ఉన్నావు అంటే నీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే, ఎటువంటి సమస్య వచ్చినా సరే బాబా చూసుకుంటారు అని నమ్మకంతో ఓపికతో ఉన్నావు కదమ్మా. ఒక్కొక్కసారి నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా, బాబా మీరు ఎప్పుడూ కూడా నాకు మంచే చేస్తారు, నాకు తోడుగా ఉంటారు అని నీ మనసులో నువ్వు సర్దుకుని చెప్పుకుంటున్నావు కదమ్మా. నా జీవితాన్ని బాబా ఎంతో ఉన్నతంలో ఉంచుతారు అని నమ్మకంతో ఉన్నావు కదమ్మా. నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్నావు కదమ్మా. అటువంటప్పుడు నా బిడ్డ కోసం నేను ఏమీ చేయలేనా చెప్పు తల్లి. నా బిడ్డ కోసం అంతా మంచే చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. నువ్వు ఏ కోరికైతే మనసులో అనుకుంటున్నావో, అంటే నీకు ఉద్యోగం రావాలి అన్నా, నీకు ఇష్టమైన బంధం నీ వద్దకు రావాలి అన్నా, నీ తల్లిదండ్రుల నుంచి నీకు మెప్పు రావాలి అన్నా, భార్యాభర్తల బంధం గట్టిపడాలి అన్నా, ఇలా ఏ కోరిక ఉన్నా సరే తల్లి, ఆ కోరిక నేను తీరుస్తానమ్మా. అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు వీటన్నిటినీ కూడా తొలగించి నీకు ధనాభివృద్ధి కలిగిస్తానమ్మా. నీ కష్టాలన్నీ కూడా నేను తొలగిస్తానమ్మా. ఎవరైతే నిన్ను అవమానపరిచారో, ఏదైతే నేను చేయలేను అని అనుకుంటున్నావో అవన్నీ కూడా నువ్వు చేయగలిగేలా నేను చేస్తానమ్మా. నేను ఈ పని చేయలేను, నా వల్ల కాదు అని అనుకుంటూ ఉంటావు కదమ్మా. ఆ నిరాశను నీలో నుంచి తీసేస్తున్నానమ్మా. ఇక నుంచి నువ్వు అనుకున్న పని చెయ్యగలవు. నీకు ఓపిక వచ్చేదాకా నేను నీ వెంటే ఉంటాను. నిన్ను వేలెత్తి చూపిన వారే వాళ్ళ ముందు నిన్ను తలెత్తుకుని తిరిగేలా చేస్తానమ్మా. వారు ఆశ్చర్యపడేలా నేను చేస్తానమ్మా. నువ్వు ప్రతిరోజు కూడా నన్ను పూజిస్తూ ఉన్నావు కదా, నా ఆలయానికి వస్తూ ఉన్నావు కదా. ఇవన్నీ చేస్తున్న నీకు నేను సహాయం చేయలేనా తల్లి? నీ కోరికలు నేను తీర్చలేనా? తప్పకుండా నీ కోరికలన్నిటినీ కూడా నేను నెరవేరుస్తానమ్మా. మంచి ఉద్యోగం రావాలి అని అనుకుంటున్నావు. నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారికి బుద్ధి చెప్పాలి అని అనుకుంటున్నావు. ఖచ్చితంగా నిన్ను బాధ పెట్టిన వారికి బుద్ధి వచ్చేలా నేను చేస్తానమ్మా. నీ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా నేను తొలగిస్తాను. నీ మనసులో ఎటువంటి కోరిక ఉందో అక్షరాలా నాకు తెలుసు తల్లి. ఇన్ని రోజులు బాబాని అడిగాను, కానీ ఏమాత్రమూ తీర్చలేదు.
అని మనసులో అనుకుంటున్నావు కదమ్మా. కానీ నువ్వు అనుకున్న కోరిక ఖచ్చితంగా ఇప్పుడు నెరవేరుతుందమ్మా. నీకు తోడుగా నేను ఉన్నానమ్మా. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. పండ్ల బుట్టను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ మనసు చాలా మంచిదమ్మా. ఎప్పుడూ కూడా నలుగురికి సహాయపడాలి అని అనుకుంటూ ఉంటావు. ఎవ్వరు ఏది అడిగినా సరే కాదనకుండా ఇస్తావు. దీనికి నిదర్శనం నేనే తల్లి. ఎలా అంటే నీ ఇంటికి నేను 3 సార్లు వచ్చాను. నీ ప్రవర్తనను చూశాను. నా మనసుకి చాలా ఆనందం కలిగిందమ్మా. అదే రోజు నా ముగ్గురు భక్తుల ఇండ్లకు వెళ్ళాను. వెళ్ళిన ప్రతి చోట నాకు నిరాశే కలిగిందమ్మా. చివరికి నీ ఇంటి దగ్గరికి వస్తే నాకు చాలా ఆనందం కలిగిందమ్మా. కాదనకుండా నాకు సహాయం చేశావు. నా కడుపు ఎంతో సంతృప్తిగా నిండింది తల్లి. నీకు ఒక విషయం చెప్పాలి అని అనుకుంటున్నాను. నీ ఇంటిని మొత్తం పరీక్షించాను. నీ పెరట్లో ఒక అరటి చెట్టును పాతమ్మ. ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇంకొక విషయం, నీ ముఖంలో ఏదో నిరాశ కనిపించిందమ్మా. అది నేను గమనించాను. అది తొలగిపోయే సమయం అతి కొద్ది రోజుల్లోనే ఉందమ్మా. నువ్వు అస్సలు దిగులు పడవద్దు. నీ సమస్య తీరిపోయే సమయం ఆసన్నమైందమ్మా. పాలలాగా నీ మనసు ఎంతో స్వచ్ఛమైనది. నీకు కష్టాలు కలగనిస్తానా చెప్పు తల్లి. నన్ను నమ్మమ్మా. నిన్ను వెంటాడుతున్న గ్రహస్థితి నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది. దానికి అన్ని ఏర్పాట్లు నేను సిద్ధం చేశాను తల్లి. అప్పటినుంచి నీ జీవితంలో కొత్త వెలుగు రాబోతుంది. నువ్వు దేని గురించి అయితే నిరాశ చెందుతున్నావో ఆ నిరాశ అనేది తొలగిపోతుందమ్మా. నువ్వు ఏ పని తలపెట్టినా సరే అది విజయవంతమవుతుంది. నీ కుటుంబ ఆదాయం పెరుగుతుంది. నీ భాగస్వామితోటి నా దర్శనానికి వస్తావమ్మా. నీకు అనుకోని అతిథి ద్వారా నీకు సహాయం అందుతుందమ్మా. నీ బిడ్డలు జ్ఞానవంతులు, ఎంతో గుణవంతులు, మంచి ఉన్నత స్థానంలో ఉంటారమ్మా. నీకు వారి ద్వారా మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి తల్లి. నీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీరు మీ బంధువుల ద్వారా ఎలా అవమానించబడ్డారో వారే మీ వద్ద సహాయం కొరకు మిమ్మల్ని అర్చించటం జరుగుతుంది తల్లి. ఇక మీదట నువ్వు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది తల్లి. నీ ఇంట్లో ప్రతిరోజు సాయంత్రం దీపారాధన చేసుకో అమ్మా. శుక్రవారం, శనివారం రోజున పచ్చకర్పూరం వెలిగించు తల్లి. నా విభూతిని ప్రతిరోజు కూడా నువ్వు నుదుటిన ధరించు. నీకు అంతా మంచే జరుగుతుంది.
ప్రతి ఆదివారము శనివారము ఒక నిమ్మకాయని నీ ఇంటి సింహద్వారానికి దిష్టి తీసి పాడవేసే తల్లి. నీ ఎదుగుదలను చూసి వారవలేని కొన్ని కళ్ళు నీ ఇంటి మీద పడుతున్నాయమ్మా. ఆ కళ్ళు చాలా ప్రమాదకరమైనవి, కల్మషంతో కూడుకున్న కళ్ళు. అందువల్ల జాగ్రత్తలు వహించాలమ్మా. నేను చెప్పిన నియమాలు పాటించు, నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి అని అయితే మన బాబాగారు పండ్ల బుట్ట తాకిన వారి గురించి అయితే మంచి సందేశం అందించారు కదండి. ఈ రోజైతే మన బాబా గారు చాలా అంటే చాలా మంచి సందేశం చెప్పారు. కొన్ని జాగ్రత్తలు అయితే చెప్పారండి. ఫ్రెండ్స్, బాబా గారు మనకి ఎప్పుడూ మంచిగా చెబుతారండి. మనం బాబా గారిని అనుసరిస్తూ ఉండాలి. ఆయన చెప్పినవన్నీ కూడా మన మంచి కోసమే అని మనం నమ్మాలి ఫ్రెండ్స్. బాబాగారి నామజపం చేయటం, ఆయన అడుగుజాడల్లో నడిస్తే మనం ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే బాబాగారు ప్రతి క్షణము కూడా మనల్ని కాపాడుతూ ఉంటారండి. మనల్ని మంచి మార్గంలో నడిపిస్తారు. బాబా దీవెనలు మనపై ఎప్పుడూ ఉంటాయి. బాబా నామస్మరణే ఒక కల్పవృక్షం. బాబాని నమ్మిన వారికి అంతా మంచి జరుగుతుందండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.